హాయ్, Bhavani Vantaluకు స్వాగతం. ఈరోజు మా తాటి ముంజలతోని, ఇది ఇప్పుడు ఎండాకాలం కదా, షేక్ లాగా చేస్తున్నాము. దానికోసం కావాల్సినవి తాటి ముంజలు ఒక పన్నెండు తీసుకున్నాము. లేతవి తీసుకోవాలి, లేతగా ఉంటే బాగుంటుంది. ఇది ఒలిచి పెట్టుకున్నాము, ఆ వాటర్తోనే అలా ఉంచేసాము. అవి పాలు పావు లీటర్ తీసుకున్నాము. సగ్గుబియ్యం రెండు స్పూన్లు ఒక అరగంట నానబెట్టేసి వాటర్ అంతా తీసేసి ఈ విధంగా ఉంచేసుకున్నాము. పంచదార, కిస్మిస్, జీడిపప్పు, బాదము ఇవి కావాల్సినవి. ఇప్పుడు చేసే విధానం చూద్దాము. చూడండి, ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఈ సగ్గుబియ్యాన్ని వాటర్లో వేసుకొని ఒక్క ఒక మూడు నిమిషాలు ఉడకబెట్టేసుకుంటాము. చూడండి, ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం కదా ఈ సగ్గుబియ్యం శుభ్రంగా చల్లారాక ఇందులో వేసేసుకుంటాము. ఈ మింజులన్నింటినీ చిన్న ముక్కలుగా కట్ చేసేసాము. కట్ చేసి సగ్గుబియ్యం కూడా ఇందులో వేసేసాము. పంచదార చూసుకొని వేసుకోండి, స్వీట్ ఎంత కావాలంటే అంత వేసుకోండి. దీంట్లో మనం మరిగించిన పాలు చల్లటివి ఇవి వేసేసుకుంటున్నాము. ఇవి పొంగించుకున్న పాలే ఇలా వేసేసుకుంటాము. వేసుకొని ఇప్పుడు కిస్మిస్, జీడిపప్పు, బాదము అన్నీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంటే కూలింగ్ బాగా అవుతుంది. అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఎండాకాలం కదా, ఈ సగ్గుబియ్యం తాటి మీద అన్నీ చలవ చేస్తుంది, చాలా మంచిది. ఒకసారి మస్ట్ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి, ఇప్పుడు అయిపోయింది కదా, ఇది శుభ్రం పంచదార కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. నా వంట కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.